సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతౌ భాద్రపద మాసం భాద్రపద బహుళ అమావాస్య ఆదివారం పుబ్బా నక్షత్రం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు. యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చేతమాల గోష్ఠి, తీర్థవినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు ఆదివారం ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాబోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. మధ్యాహ్నం పదకొండు పావు గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. ఇవాళ మహాలయ అమావాస్య, భాద్రపద బహుళ అమావాస్య. దీనిని పోలాల అమావాస్య అని, ఏ ఆ మహాలయ అమావాస్య అని వ్యవహారం. ఈ మహాలయ అమావాస్య నాడు పితృదేవతల్ని సంప్రీతుల్ని చేయడం కోసమని తర్పణాలు చేస్తారు అందరూ. ఈ పక్షం అంతా మహాలయ పక్షం. ఏ తిథి నాడు వారు ఆ వృద్ధగతి పొందేరో ఆ తిథి నాడు మహాలయం చేయడం ఒక సంప్రదాయం. అమావాస్య నాడు తప్పనిసరిగా ఆ పితృదేవతలను సంప్రీతులు చేస్తూ తర్పణం చేయడం ఒక సంప్రదాయం. అందుచేత ఈ అమావాస్య ప్రయుక్తంగా ప్రతి అమావాస్యకి జరుగుతుంది దర్శ హోమం జరుగుతుంది. హోమం అయిన తర్వాత పదకొండు పావు గంటలకి దర్శనం నిలుపుదల చేసి హోమం హోమం అయిన తర్వాత ఆ బలినారాయణ స్వామి వారి యొక్క గ్రామ తిరువీధి అవుతుంది, గ్రామ బలిహరణం. ఆ గ్రామ బలిహరణం అయిన తర్వాత స్వామివారు లోపలికి వేయించేసిన తర్వాత అప్పుడు రాజభోగ నివేదనం జరుగుతుంది. అమావాస్య ప్రయుక్తంగా అలాగే పుబ్బా నక్షత్ర ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది. అదైన తర్వాత పన్నెండు పావు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది.
సాయంకాలం ఐదు గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్రనామార్చన జరుగుతుంది. ఆ సహస్రనామార్చనలో భాగస్వాములు కాగోరు వారు దాన్ని తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. అమావాస్య ప్రయుక్తంగా సాయంకాలం ఐదు గంటల ప్రాంతంలో ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి వారు ఉభయ దేవేరులతో కూడి గ్రామ తిరువీధి మహోత్సవం జరుగుతుంది. ఆ గ్రామ తిరువీధి మహోత్సవం అయిన తర్వాత ఆస్థానంలోకి వేయించేసిన తర్వాత ముభారతి, ఆళ్వారికి శ్రీశఠార సమర్పణం అయిన తర్వాత మేడా ప్రదక్షిణ పురస్సరంగా ఏకాంత సేవా పురస్సరంగా ప్రధాన ఆలయంలోకి వేయించేస్తారు. రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దాన్ని తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట మదనతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.